దోమల బాధలు తప్పాలంటే అమ్మలు మాయమ్మలు, దోమ తెరలు వాడాలమ్మా అక్కలు మాయమ్మలు.
పెట్టిందో పల్లెలో నా పల్లెలో, కొల్లు నేర్వసాగిందో పల్లెలో నా పల్లెలో.
అరే దోమల బాధలు తప్పాలంటే అమ్మలు మాయక్కలు, దోమ తెరలు వాడాలమ్మా అన్నలు మాయక్కలు.
గతర పెట్టిందో పల్లెలో నా పల్లెలో, కొల్లు నేర్వసాగిందో పల్లెలో నా పల్లెలో.
అరే గత్తర గవర పెట్టిందో పల్లెలో నా పల్లెలో, కొల్లు నెడవసాగిందో పల్లెలో నా పల్లెలో.
గతర పెట్టిందో పల్లెలో నా పల్లెలో, కొల్లు నేర్వసాగిందో పల్లెలో నా పల్లెలో.
ఆ ఇంటి ముందు చెత్త ఎత్త యాకిలంత సీదరం, పందులొచ్చి పండుకుంటే కుక్కలు కొట్లాడుతాయి.
కుక్కలు కొట్లాడుతాయి, కుక్కలు కొట్లాడుతాయి.
అరే నిండు మురికి గుంటలే పల్లెలో నా పల్లెలో, మిగల దోమల ఇల్లులే పల్లెలో నా పల్లెలో.
గతర పెట్టిందో పల్లెలో నా పల్లెలో, కొల్లు నేర్వసాగిందో పల్లెలో నా పల్లెలో.
నిండు మురికి గుంటలే పల్లెలో నా పల్లెలో, మిగల దోమల ఇల్లులే పల్లెలో నా పల్లెలో.
గతర పెట్టిందో పల్లెలో నా పల్లెలో, కొల్లు నేర్వసాగిందో పల్లెలో నా పల్లెలో.
పళ్ళు నిడవసాగిందో పల్లెలో నా పల్లెలో.
అప్పట్లో
అందుకే ఈ వర్షాకాలంలో అమ్మ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. బొగ్గులేనమ్మా, మాకు బొగ్గులేను కొంచెం, ఎందుకంటే మా కళాకారులకు కావాల్సింది చప్పట్లే అమ్మ. ఈ చప్పట్లే మాకు సన్మానపు దుప్పట్లు. మీరు ఇచ్చేటువంటి డబ్బులు కాదు మాకు ముఖ్యం. ఒక కళాకారుడు పాట పాడితే మీరు చప్పట్లు కొడితే వాళ్ళకు కొంచెం ఉత్సాహం పెరుగుతుంది. అంటే నేను వాడిన పాట వీళ్ళకి నచ్చిందనేటువంటి భావన ఏర్పడుతుంది తప్ప వేరేం లేదమ్మా. అందుకే ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా గత్తర బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరు, మరి ఇందాక మళ్ళా చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ ఈ దోమతెరలు అంటే దోమ కాటుకు గురి కాకుండా, దోమలు ఉత్పత్తి చెందకుండా జాగ్రత్తలు పాటించాలి. వాటితో పాటుగా ఎక్కడ పడితే ఎక్కడ మురికి నీరు నిల్వ ఉంచొద్దు. అదేవిధంగా ఇవాళ రేపు ప్రతి ఒక్క ఇంటికి బైక్ అయింది, సైకిళ్ళు అయినవి, కార్లు అయినవి, ట్రాక్టర్లు అయినవి. వాటిలో ఉన్నటువంటి ట్యూబ్ అంటే టైర్లలో ఉన్నటువంటి పాత ట్యూబులు, ఖరాబ్ అయిన ట్యూబులు ఉడక ఇంటి ముందర ఉంచుకోకూడదు. అదేవిధంగా పాత టైర్లు ఉడక ఇంటి ముందర ఉండొద్దు. ముఖ్యంగా వాటిలో ఉడక ఈ వర్షపు నీరు పడి మరి దోమలు ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం ఉంది. అంతేకాదు, జ్వరం వచ్చినప్పుడు కొబ్బరి బొండాలు తెచ్చుకొని తాగుతాం కదమ్మా. ఆ కొబ్బరి బొండం తెచ్చుకొని తాగినప్పుడు మరి ఖాళీ తాగిన తర్వాత అదేవిధంగా ఇంటి ముందర పారేస్తే దాంట్లోకి దోమ వెళ్ళి ఈ దోమలు ఎక్కువ ఉత్పత్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. కనుక ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి మరి ఈ దోమకాటు ద్వారా వచ్చేటువంటి రోగాలను తరిమేస్తారని ఈ యొక్క నాగసాల గ్రామ ప్రజలకు తెలియ తెలియపరుస్తూ ఉన్నాం. అందుకే మరి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని తెలియపరచుకుంటూ మరి అశోక్ అన్న గారు మరి అందరూ అందుకే ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటూ ఆరోగ్యమే మహాభాగ్యమని అని అన్నారు మహానుభావులు.
అని అన్నారు మహానుభావులు. అని అన్నారు మహానుభావులు.
ఆరోగ్యమే మహాభాగ్యమని అని అన్నారు మహానుభావులు.
అని అన్నారు మహానుభావులు. అని అన్నారు మహానుభావులు.
పొద్దున లేచి లేవంగానే ఇల్లు శుభ్రము ఒళ్ళు శుభ్రము.
ఇల్లు శుభ్రము ఒళ్ళు శుభ్రము. ఇల్లు శుభ్రము ఒళ్ళు శుభ్రము.
పొద్దున లేచి లేవంగానే ఇల్లు శుభ్రము ఒళ్ళు శుభ్రము.
ఇల్లు శుభ్రము ఒళ్ళు శుభ్రము. ఇల్లు శుభ్రము ఒళ్ళు శుభ్రము.
వేళ్లకు ఉన్న గోర్లకు సైతం శుభ్రంగా ఉంచండు నాయన.
శుభ్రంగుంచండు నాయన. శుభ్రంగుంచండు నాయన.
వేళ్లకు ఉన్న గోర్లకు సైతం శుభ్రం శుభ్రంగా ఉంచండు నాయన.
శుభ్రంగుంచండు నాయన. శుభ్రంగుంచండు నాయన.
పొద్దున లేచి లేవంగానే పైకానాకు పోయినప్పుడు సబ్బుతో చేతులు కడుక్కోవాలి.
సబ్బుత చేతులు కడుక్కోవాలి. సబ్బుత చేతులు కడుక్కోవాలి.
పొద్దున లేచి లేవంగానే పైకానాకు పోయినప్పుడు సబ్బుతో చేతులు కడుక్కోవాలి.
సబ్బుత చేతులు కడుక్కోవాలి. సబ్బుత చేతులు కడుక్కోవాలి.
భోజనానికి ముందర చేతులు శుభ్రంగా ఉంచండు నాయన.
శుభ్రంగుంచండు నాయన. శుభ్రంగుంచండు నాయన.
భోజనానికి ముందర చేతులు శుభ్రంగా ఉంచండు నాయన.
శుభ్రంగుంచండు నాయన. శుభ్రంగుంచండు నాయన.
ఒళ్ళు శుభ్రము కళ్ళు శుభ్రము కాలు చేతులు శుభ్రం శుభ్రం.
కాలు చేతులు శుభ్రం శుభ్రం. కాలు చేతులు శుభ్రం శుభ్రం.
ఒళ్ళు శుభ్రము కళ్ళు శుభ్రము కాలు చేతులు శుభ్రం శుభ్రం.
కాలు చేతులు శుభ్రం శుభ్రం. కాలు చేతులు శుభ్రం శుభ్రం.
వేళ్లకు ఉన్న గోర్లను సైతం శుభ్రంగా ఉంచండు నాయన.
శుభ్రంగుంచండు నాయన. శుభ్రంగుంచండు నాయన.
వేళ్లకు ఉన్న గోర్లను సైతం శుభ్రంగా ఉంచండు నాయన.
శుభ్రంగుంచండు నాయన. శుభ్రంగుంచండు నాయన.
ఆరోగ్యమే మహాభాగ్యమని అని అన్నారు మహానుభావులు.
అని అన్నారు మహానుభావులు. అని అన్నారు మహానుభావులు.
అందుకే మీరంతా ఆరోగ్యంగా ఉండాలి. వాటి గురించి చెప్పనీకే ఈ మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుండి మేము రావడం జరిగిందమ్మా. మరి వచ్చిన వెను వెంటనే మరి ఇంతసేపు విన్నటువంటి మా అమ్మలకు, అక్కలకు, పెద్ద మనుషులకు అందరికీ మీకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ అశోక్ అన్న మరి ఒక పాటతోని ముందుకు రావాలని మరి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మళ్ళా వాడితే అశోక్ అన్న వాడాలి అట్లా కాంపిటీషన్ మా టీంలో. చిన్నమ్మ రోజు వాడుతూనే ఉంది, చిన్నమ్మ రోజు వాడుతుంది. కనుక అశోక్ అన్న ఏ పాట పాడుతుందంటే ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఎక్కువగా బయలుభూమి పోతాగా మన అమ్మ మగవాళ్ళు ఎక్కడో దూర దూర ప్రాంతానికి వెళ్తారు, కానీ ఆడవాళ్లకు ఊరు చుట్టూ జాగలేక వాళ్ళు ఒకరికి పోతారు కనుక మరి మగవాళ్ళు వస్తుంటే కూర్చొని లేవడం వల్ల కొంత ఇబ్బంది అవుతుంది ఆడవాళ్లకు. ప్రతి ఒక్కరూ మరుగుదొడ్డి నిర్మించుకోవాలి అనేటువంటి పద్ధతి పాటించాలి. వాటితో పాటుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటువంటి సంక్షేమ పథకాల్లో భాగంగా ఈరోజు మహిళలకు మహాలక్ష్మి పథకం ఉచిత బస్సు ప్రయాణం. మీకు అందరూ అమ్మ పోతుండ్రా, బస్సు ఎక్కి పోతుండ్రా? అదేవిధంగా ప్రభుత్వం అందించేటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి అశోక్ అన్న ఒక పాటతోటి మన ముందుకు రాబోతుంది.
సూపర్.
కొడతారు కొడతారు నేను నేను నేను
కథ. మీరు.
పాలమూరి ముద్దు బిడ్డ ముఖ్యమంత్రి అయ్యనమ్మ సంక్షేమ పథకాల సారథయ్య వచ్చింది. అవే పోదాం జాతర, ఉచిత బస్సు యాత్ర, అవే పోదాం జాతర.